మల్కాజ్గిరిలో ఓజీ సినిమా చూడ్డానికి వచ్చిన నిర్మాత దిల్ రాజు. మల్కాజ్గిరిలోని సాయిరాం థియేటర్లో అభిమానుల మధ్య ఓజీ సినిమా సక్సెస్ ఈవెంట్ ను కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసిన సినీ నిర్మాత దిల్ రాజు.
నేను ఒక అభిమానిగా వకీల్ సాబ్ తీసినప్పుడు అంటే నా 58 సినిమాల్లో ఆ సినిమా ఇచ్చిన తృప్తి నాకు ఏ సినిమా ఇవ్వలేదు. ఎందుకంటే వారితో నేను చేసిన జర్నీ, ప్రతి డే షూటింగ్ దగ్గర నాకు దొరికిన అనుభూతులు ఎన్నో మిగిలాయి. పోతే మన దాంట్లో కోవిడ్ వచ్చింది, లేకుంటే అప్పుడే రికార్డ్స్ చూసేవాళ్ళం. సో ఆ రోజు కోవిడ్ వచ్చి
మేము నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఇలాంటి ఒక్క సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇన్నాళ్ళు ఏ సినిమా వచ్చినా కానీ అంతే పండగ చేసాము. కానీ ఇప్పుడు ఓజీ వచ్చింది. ఇంకో 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఇంకా ఇండస్ట్రీ గురించి మాట్లాడాలంటే ఓజీ గురించే తప్ప ఇంక దేని గురించి మాట్లాడేది ఉండదు. మాకు కడుపు నిండా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా కానీ పేరు చెప్పుకుంటూ మేము ఇలాగే గడిపిన సంతోషంగా ఉంటాము. అలాగే అన్నయ్య రాజకీయాల్లో కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలంగాణలో కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. అది మా బాధ్యత, జన సైనికుల బాధ్యత, పవన్ కళ్యాణ్ భక్తుల బాధ్యత అని చెప్పేసి చెప్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి కృతజ్ఞతలు. ఓజీ సినిమా తెలంగాణ ఆంధ్రలో బ్రహ్మాండమైన విజయంతో ముందుకు దూసుకెళ్తుంది. మన జన సైనికులు వీరమహిళలు పెద్ద ఎత్తున పండుగ వాతావరణం ఉంది, సెలబ్రేషన్ చేసి ఇప్పుడే దిల్ రాజు గారు వచ్చారు. నెక్స్ట్ ఇండస్ట్రీలో ఓజీ తర్వాత అంత పెద్ద హిట్ ఉండదని నేను కోరుకుంటున్నాను. జై హింద్.